లీడర్ మన జీవన్ రెడ్డి గారు, అదేవిధంగా సోదరుడు మన చైర్మన్ జిల్లా పరిషత్ విఠలరావు గారు, అదేవిధంగా మన రాజారాం యాదవ్ గారు యువ నాయకుడు, మండలాధ్యక్షులు, జిల్లా పరిషత్ మెంబర్, సర్పంచ్, ఎంపీటీసీ అందరికీ నాకు నమస్కారం, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వీళ్ళందరికీ నేను మనవి చేస్తున్నా, ముఖ్యంగా రైతులు కాబట్టి రైతు సమస్యలు పరిష్కారం చేసేటువంటి మనిషిని నేను దయచేసి మనవి చేస్తున్నా. మా డొంకేశ్వర్ మండల కేంద్రంలో ఉన్నటువంటి ప్రజానికానికి ఇవాళ ఇద్దరు క్యాండిడేట్లు, బీజేపీ క్యాండిడేట్ కానీ కాంగ్రెస్ క్యాండిడేట్ కానీ ఇద్దరు కూడా అబద్ధాలు చెప్పి ప్రజలను మోసం చేసిన వ్యక్తులు వాళ్ళు. కాబట్టి ఇవాళ కేసీఆర్ గారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసిన మోసానికి గురైపోయి ప్రభుత్వం పడిపోయి ఈరోజు అబద్ధాల ప్రభుత్వం నడుస్తూ ఉన్నది. మీకు తెలుసు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు లేనిపోని వాగ్దానాలు ఇచ్చి ప్రజలను ఆకట్టుకొని ఈరోజు ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా ధర్మపురి అరవింద్ అనే వ్యక్తి 5 ఏళ్ల క్రితం మా డొంకేశ్వర్ ప్రాంత రైతాంగానికి పసుపు చేస్తా అని చెప్పి హామీ ఇచ్చి 5 ఏళ్ళ కాలం గడిపి ప్రజలకు మోసం చేసిన వ్యక్తి. కానీ కేసీఆర్ గారు ఈరోజు మీరు గమనించాలా, ఇక్కడ ఉన్న నాయకులు మా సురేష్ రెడ్డి గారు వారి పరిపాలన చేస్తున్నప్పుడు డొంకేశ్వర్ లిఫ్ట్ తీసుకొచ్చింది మన ప్రజలకు, అవునా కాదా? జీవన్ రెడ్డి గారు డొంకేశ్వర్
గోవర్ధన్ మన ఎంపీ అభ్యర్థి గారికి, అదేవిధంగా విఠల్ రావు జెడ్పీ చైర్మన్ గారికి, వేదిక పైనటువంటి మరి ఎంపీటీసీ గారికి, డాక్టర్ గారికి, అదేవిధంగా ఎంపీపీ సంతోష్ గారికి, జెడ్పీటీసీ ఎమ్నా ముత్యం గారికి, పేర్లు చెప్పాలంటే డొంకేశ్వర్ అంతా మనోళ్ళే ఉన్న ఊరంతా. నక్కల భూమేష్ గారికి, సతీష్ గారికి, చదవాల భూమగౌడ్ గారికి, భోజన్న గారికి, చిన్నారెడ్డి గారికి, అదేవిధంగా చెప్పుకుంటూ పోతే చెప్తే రామాయణ. మా గెలిచినా ఓడినా మీ మధ్యలో ఉండేటోన్ని నేనని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. పేర్లు చదివితే మూడోదిగా చదువుతా. నాయకులందరికీ, కోక భోజారెడ్డి గారికి, బోరు సందీప్ గారికి, మిట్టపల్లి మల్లారెడ్డి గారికి, గంగాధర్ యాదవ్ గారికి, గంగాసరం సురేష్ గారికి, బిపి సాయిరెడ్డి గారికి, దడ్డిగా రాజన్న గారికి, అదే సీతమ్మ చిన్న సాయిరెడ్డి గారికి, అది చీకట్లో కనబడతలేదు, లైట్ కూడా లేదు. ఈ లైట్ అయ్యా చిన్న సౌత్ అయ్యో తప్పదు. ఇప్పుడు వచ్చిందిలే. కూట అస్మన్న గారికి, తుమ్మల శంకర్ గారికి, కుంట రాములు గారికి, గంగాసర మైసన్న గారికి, ధర్మేందర్ తెలుగు గారికి, కొని రంజిత్ కుమార్ గారికి, సుధరి నాగశివ గారికి, రాంప్రసాద్ గారికి, తుమ్మల కళ్యాణ్ రెడ్డి గారికి, కితటి భూమిరెడ్డికి, గుండ్ల రాముకు, ఈ అందరికీ ఊరందరికీ దండం పెడుతున్నా. లైట్ బంద్ చేయరా చిన్న, కండ్ల కూరుతుంది. నేను ఒకటే అంటా ఉన్నా, ఎక్కువ సమయం లేదు, అభ్యర్థి
గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నది. గవర్నర్ గెలిపిస్తే మన కోసం కొట్లాడతాడు. ఇవాళ 6 రకాల గ్యారంటీలు చెప్పిండు రేవంత్ రెడ్డి గారు. మొత్తం అరచేతిలో వైకుంఠం చూపెట్టిండు. రైతు పూజలు చేయనట్లు వాళ్ళు దొంగ భక్తులు, మనం నిజమైన భక్తులము. అట్లాంటి వ్యక్తి ఒక ఆయన వచ్చిండు, ఆయన అరవిందు, గుండు అరవిందు. ఆయన కార్యకర్తలు చెప్తున్నారు, బీజేపీ కార్యకర్తలు, బీజేపీ నాయకులు చెప్తున్నారు, ఆయన గ్లాసులు తీయడట, కారు దిగడట, కారు అద్దాలు కూడా దించడట. అహంకారపూరితంగా వ్యవహరిస్తున్నాడు. ఎంపీ అంటే ప్రజలు ఎన్నుకున్నటువంటి ఎంపీ అని కాకుండా ఏదో నేను గాల్లో గెలిచిన అని చెప్పేసి రూరల్ కాన్స్టిట్యున్సీలో 2 సార్లు ఎమ్మెల్యే అయినటువంటి నాయకుడు ఇవాళ మీ ముందుకు ఎంపీ క్యాండిడేట్గా మీ ముందుకు వచ్చిండు. అంటే ఒక చిన్న స్థాయి నుంచి కష్ట సుఖాలు తెలిసినటువంటి నాయకుడు, పిలిస్తే పలికే నాయకుడు, మన బడుగు బలహీన వర్గాల యొక్క ముద్దు బిడ్డ మన బాజిరెడ్డి గోవర్ధన్న. బాజిరెడ్డి గోవర్ధన్న ఇలా కేసీఆర్ గారు పంపించిండ్రు, కారు గుర్తు మీద వారు ముందుకు వచ్చిండ్రు. ఇంకొక నాయకుడు ఉన్నాడు. జై తెలంగాణ. ఎక్కువసేపు మాట్లాడండి, ఒక 2 నిమిషాలు. జీవనాన్ని చెప్తున్నా, 2 నిమిషాలు మాట్లాడాలని చెప్పి నా క్లాస్మేట్, ఇద్దరం ఒకటే బెంచ్లో చదువుకున్నాం. 2 నిమిషాలు మాట్లాడితే ఎక్కువ మాట్లాడాలి. మీ ఇవాళ ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి మనకు. ఎలక్షన్స్ అనగానే మన వాళ్ళు ఏమనుకుంటారంటే ఏదో ఎవరో చెప్తే, మా అక్క చెప్పిండని, మా అన్న చెప్పిండని, మా లీడర్ చెప్పిండని చెప్పేసి, లేకపోతే ఎవరన్నా పైసలు ఇచ్చిండని చెప్పేసి, ఇంత చికెన్ పంపించిండని చెప్పేసి, మటన్ పంపించిండని చెప్పేసి ఓటేస్తామని అనుకుంటున్నారు. కానీ ఓటు అనేది అట్లా కాదు. ఓటు అనేది మీ భవిష్యత్తు, మన జీవితం.